పెద్ద యాపాను ఉంది.
చెప్పట్నే.
ఆ యాపాని కాడ పెద్ద పుట్ట. ఆ పుట్టకు పోయి మొక్కుతా ఉన్నాం మేము నాగుల చవితికి. నూలు చుట్టి కోడిగుడ్లు వేసి పుట్టలో ఆ పాముకు.
అదంతా తీసేసి పెద్ద గుడి కట్టినారు ఇప్పుడు కదా.
ఇప్పుడు అదంతా తీసేసి ఉరుస్తుంది, పెద్ద గుడి కట్టినాం. ఆ గుడిలో బాగా ఉత్సవాలు జరుగుతున్నాయి. మేము అనుకునింది అనుకునేట్టు జరుగుతూ ఉంది. ఆమెకి మొక్కుబడులు చేస్తూ ఉన్నారు. ఆ గుడి ఎప్పుడు ఇంపురునా అనుకొని బాధపడినా. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద గుడి అయిందో.
ఎన్ని గ్రామాలు కాపాడుతుంది ఆమె?
గ్రామాలు 14 గ్రామాలు.
14 గ్రామాలను కాపలా కాసింది కదా. ఒకసారి కలరా ఏదో వచ్చేస్తే.
అవి ఆ గుడి చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు 60 ఏళ్ళు 70 ఏళ్ళ క్రితంలో ఆమె తిరుపతికి వస్తా ఉన్నిందంట. వాళ్ళ చెల్లి ఆమె వస్తూ ఉంటే అక్కడ కలరా వచ్చి మా ఊర్లో అందరూ తాగే ఇది చచ్చిపోయి ఒక ఆయన చచ్చిపోయినాడు. ముగ్గురికి ఎక్కువ తక్కువగా ఉంటే ఆమెను అడిగింది, మా తాతకు చిత్తమ్మ వస్తా ఉన్నింది ఊర్లో. ఆయన పోయి కోడుకుని అంటే కోరిన పువ్వెత్తిస్తాను రా, నన్ను ఈ మారి అంటా చేస్తున్నారు, నాకు పూజలు చేయలేదు, నేను కాపాడుతాను గ్రామంలో, నేను పోతా చూడు, ఆమెను పంపిస్తా, మా ఎక్కువ వస్తా ఉంది ఆగ్రహంగా తిరుపతి చేరను, నేను పోతాను అంటే ఎట్లమ్మా నువ్వు పోయేది మాకు తెలిసేదంటే అక్కడ రాండ్రా గుడి ముందర ఆడ అడవిలో వాహన ఆమెను పంపించేస్తాను, ఉప్పర పెట్టాడుతాను రా, బలి చెప్పులా ఆడతాను రా నేను అని. మాకు ఆనవాళ్ళు ఏమమ్మా అంటే అక్కడ వచ్చాడు రా, నా గాజులు ఎట్ట పగలు పోయింటాయో అని చెప్పిందంట. ఆ తెల్లవారితో పోతే ఆ గాజులు అట్లే ఉన్నాయంట. ఈ ఇద్దరు ప్రాణాలు పోయేట్టుగా ఉండే వాళ్ళకు ఆ గొడ్ల ఆవర చుట్టూ నీళ్లు అవి పోసి బయట పండాయిరా, నేను చూసుకుంటానండి అంట. అవి బయట పండేసి వాళ్ళకి ఆ నీళ్లు కుర్తి నీళ్ళు పోసి కడిగి నీళ్ళు వాళ్ళిద్దరు బతికి మొన్నటి దాకా ఉండారు. నేను వచ్చేదాకా.
అంత గొప్ప దేవత ఆమె.
70, 80 ఏళ్ళు 100 ఏళ్ళు బతికినారు వాళ్ళు మళ్ళీ. ఇప్పుడు.